తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో సాంప్రదాయ ముసుగులో జూదాలను ప్రోత్సహిస్తున్నారని వైసీపీ నాయకుడు, జిల్లా వ్యవసాయ సలహా కమిటీ మాజీ సభ్యుడు కంటే వినయ్ తేజ తీవ్ర విమర్శలు చేశారు. కోరుకొండ మండలం బూరుగుపూడిలోని తన స్వగృహంలో మీడియా సమావేశంలో నిర్వహించిన ఆయన నియోజకవర్గంలో క్యాసినో సంస్కృతి జోరుగా సాగుతుందని ఆరోపించారు. మూడు మండలాలను పంచుకున్న కూటమి నేతలు చిన్నకొండేపూడిలో గోదావరి క్యాసినో పేరుతో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కోటి గ్రామంలో జూదాం విజేతలకు స్విఫ్ట్ కారు, బుల్లెట్ బైక్లు బహుమతులుగా ఇస్తున్నారని తెలిపారు. ఇక పంచాయతీ సిబ్బందితోనే కోడి పందాల బరులు సిద్ధం చేస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు చెప్పే సంపద సృష్టి అంటే పేదలను లేదా అని వినయ్ తేజ ధ్వజమెత్తారు.
అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అందరినీ కలవడానికి గల పేరు సంక్రాంతికి, కానీ ఆ సంక్రాంతి సంబరాల్ని, ఆ సంక్రాంతి సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకుని ఆదాయాన్ని ఆర్జించే పనిలో ఈరోజు ప్రభుత్వ ఉన్నతాధికారులు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు ఉన్నారని తెలియజేయడానికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి సహజంగా జరుగుతూ ఉంటాయి. వ్యాపారం చేసుకోవడం సంపద సృష్టి ఏంటి? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? అధికారులు సమాధానం చెప్తారా? లేకపోతే మీరు దీన్ని వంక పెట్టుకుని అధికారులు అందరూ కూడా సెలవులు పెట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. పథకాలు ఇచ్చేస్తే పోనీ డబ్బులు ఏమన్నా ఉన్నాయరా బాబు ప్రజల దగ్గర, ఆ డబ్బులు లాగుదామంటే మీరు పథకాలు ఎవరు అంటే వీళ్ళు మంగళసూత్రాలు అవి తాకెట్లు పెట్టుకుని ఆడోళ్ళు డబ్బులన్నీ పట్టుకొచ్చి మగోళ్ళందరూ మీకు అందించడానిక ఈ సంక్రాంతి సంబరాలు. విధంగా కోర్టులే సాక్షాత్తు నైన్టీన్ సిక్స్టీ చట్టం ప్రకారం దీన్ని నిరోధించాలని కోర్టులు దీని మీద చర్యలు తీసుకోమని చెప్తుంటే అసలు కోర్టును కూడా లెక్క చేయకుండా అధికారులు అనేవాళ్ళు ఈరోజు యాదేచ్ఛగా వదిలేస్తూ, సాక్షాత్తు నిన్న మా మండలంలో ఎస్ఐ గారి దగ్గరికి ప్రెస్ వాళ్ళు వెళ్తే నేనేం చేయను, మీరు వెళ్ళి పగలగొట్టండి లేదా మీరు వెళ్ళి బర్రెలు తీయండి అంటున్నారంటే ఏంటి? అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అందరినీ కలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే గోదావరి జిల్లాలో పెట్టిన పేరు సంక్రాంతికి, కానీ ఆ సంక్రాంతి సంబరాల్ని, ఆ సంక్రాంతి సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకుని ఆ